ఏమైందిరా? ఏం మాట్లాడరా?
అరే ఒక్కసారి ఆలోచించరా, నిన్ను కన్నా నీ అమ్మ నాన్నలు ఉన్నారా, నీకు మేమున్నారా, మేము ఫ్రెండ్స్ రా, మమ్మల్ని కూడా వదిలేస్తా.
ఆలోచించరా. ఉన్నారా? అదవుతురా మధ్యలో వచ్చిపోయేదానికి.
అరే
అరే ఏమించారా వద్దురా నన్ను బతకండి.
రే ఒక్కసారి మీ అమ్మ నాన్న ఆలోచించరా. రే మీ అమ్మ నాన్న ఒక్కసారి నిన్ను ఇంతగానో ఎంత కష్టపడి నిన్ను ఇంతగానో ఇంత వాణ్ణి చేసినారా, నువ్వేందిరా లవ్ ఉంది.
ఆలోచించు. నువ్వు పోతే మీ అమ్మ నాన్న కదేంద్రా?
నువ్వేంద్రా లవ్ కోసమని చెప్పురా.
అరే అరే జాబ్కి ఇంటర్వ్యూ వెళ్ళి జాయిన్ అయినారా, నేను నీ కోసం వస్తే నువ్వేందిరా అంటావు.
అరే తను నా లైఫ్ అనుకున్నారా? నా లైఫ్ నుండి అసలు చచ్చిపోతా.
అరే నీకు మేమున్నాం అరే అది కాకపోతే ఇంకొకటి ఉందిరా. అరే అది కాకపోతే ఇంకొకటి ఉందిరా నీకు, నీకేమైందిరా?
ప్లీజ్ రే.
రే నువ్వు
అరే వెంకీ గారికి కాల్ చేయరా. మామా
హలో
హలో
ఎక్కడ?
మహేంద్ర కొంచెం
ఇక్కడ మనోడు ఇక్కడ ఏదో సిచ్యువేషన్ అర్జెంట్గా వచ్చాను, వచ్చే తొందరగా వచ్చే.
దా.
పిచ్చిలేసిందా?
అరే
అరే అమ్మాయి, అరే అమ్మాయిలు జీవితం కాపాడుతారు.
అమ్మాయి కోసం అమ్మాయి కోసం వచ్చినాను.
అరే రే రే నిన్ను కన్న అమ్మ నాన్నలు నీ కోసం ఉన్న మా మేం
ఏంటది?
అరే
ఫ్రెండ్స్. అమ్మాయి అరే ఒక్క అమ్మాయి లేకపోతే ఏందిరా దేశంలో లేవా?
ఎవరో ఫోన్ చేసింది, ఫోన్ చేసింది ఎవరు?
నేనే
ఐదు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నారా?
ఏంటి ప్రాబ్లం?
లవ్ లవ్ ఫెయిల్ అయింది సార్, అంటే వాడు
లవ్ ఫెయిల్ అయింది, వెళ్ళిపోతున్నాడు.
ఐదు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నా మామ.
చచ్చిపోతా అంటున్నాడు సార్.
అరే ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నా సార్, నన్ను కూడా ప్రేమించింది సార్.
వాడి కోసం.
సంవత్సరం నుంచి ప్రేమిస్తున్నా సరే, నేను నేను కానీ పెంచి ఇరవై సంవత్సరాలు ఎంత పని చేసిన మీ అమ్మ నాన్నకి ఏం చెప్తావు?
ఏం చెప్తావురా?
నువ్వేం చెప్పాలి?
వాళ్ళని ఎవరు చూసుకుంటారు?
చెప్పను సార్.
అరే అమ్మాయి ఉండాలి, అమ్మాయి ప్రాణం కాల్చొద్దురా.
వాళ్ళని ఎవరు చూసుకుంటారు? వాళ్ళ పరిస్థితి ఏంటి ఆలోచించినావా?
ఏంటి
అమ్మాయి నువ్వు కాకపోతే ఇంకొకరినా చేసుకుంటుంది, నీకు తెలిసింది.
కొడితే కొడితే పడిపోవాలి రే, కొడితే పడిపోరా, కొట్టు కొట్టు కొట్టు. ఆగు వెంకీ గాడి కాల్ చేద్దాం ఆగు ఒకసారి.
మీరు పేరెంట్స్ ఫోన్ చేయండి.
హలో ఇక్కడ మనోడు సాబత్తులో ఉన్నాడు, వస్తా ఒకసారి వస్తావా? ఇక్కడ ఫ్రెండ్ కన్నా ముఖ్యం, ఒక్కసారి అర్జెంట్. వీడు వీడు అమ్మాయి కోసం చచ్చిపోవడం అంటున్నాడు అసలు.
చచ్చిపోతారా?
రే అరే ఇంకొకసారి చూడు,
వద్దురా, ఏందిరా అది?
ఇక్కడ
ఇలా చేసామనుకో.
మేమే కొడతాం, ఆడు మేము కొట్టాడు.
ప్రాబ్లం.
ఏ ఏమైందిరా?
లవ్ ఫెయిల్ అయింది మావా.
లవ్ ఫెయిల్ అయిందా? ఎవరిలో చేసావు? ఎవరిలో ఫెయిల్ అయిందా?
సూచన
అద మందు తాగేద్దాం, మందు తాగుదాం, మందు తాగి మర్చిపోయావురా.
నేను నాకు మందు
చనిపోతే అరే ఆగా కూర్చో కూర్చో ఆగా కూర్చో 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 ఆగా ఆగా ఆగా.
ఇంతమంది చెప్తున్నారు, ఒక అమ్మాయి లేకపోతే నీకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ?
ఓకే ఓకే చనిపోతావా?
ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నీకోసం.
మీ ఇంట్లో ఎంతమంది? నువ్వు ఒక్కడే కొడుకు కదా సార్.
ఆ,
నువ్వు చనిపోతే మీ అమ్మ నాన్న ఏం చేస్తారు? ఆ? ఏం చేస్తారు?
ఏడ్స్ చెప్పరా, ఏడ్స్.
ఏడుస్తారు ఇక వాళ్ళు కూడా చనిపోతారు మా.
వాళ్ళు చని వాళ్ళు చనిపోవడానికైనా నువ్వు చనిపోయేది? వాళ్ళు నిన్ను ఇంతగానో చదివించి ఇంత పెద్ద చేసింది ఎందుకు?
ఏదైనా జాబ్ చేయాలని.
ఆ, వాళ్ళని నువ్వు సుఖంగా చూసు వాళ్ళని చూసుకోకపోయినా నువ్వన్నా సుఖంగా బతుకుతావని కదా.
అవును.
అరే అమ్మాయి లేకపోతే జీవితం లేదారా మీకు?
ఏం చేస్తున్నా?
ఆ? అమ్మాయి లేకపోతే జీవితం లేదారా నీకు? ఆ?
ఉంది మావా.
ఉంది కదా. ఆ అమ్మాయి కాదు ఇంకోటి, నువ్వు లైఫ్లో బెటర్ సెటిల్ అయితే ఓకేనా? నువ్వు లైఫ్లో బెటర్ సెటిల్ అయితే నువ్వు వద్దనుకున్న అమ్మాయి నీ దగ్గరికి వస్తాయి. ప్రేమ ఏంటంటే ఫ్రెండ్షిప్ అంటే ఏది అర్థమైందా?
అర్థమైందా?
ఆ? లవ్ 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 ఏముందిరా లవ్ అంతేరా భయ్, వదిలేరా. ఇగో నువ్వు మంచిగా బెటర్గా సెటిల్ అయినావు అనుకో, ఓకేనా? నువ్వు ఏ అమ్మాయి కావాలంటే ఆ అమ్మాయిని తెచ్చి మేము చేస్తాం, అవునా? ఓకేనా?
ఆ, ఓకే.
ఓకేనా? ఫస్ట్ నువ్వు మీ పేరెంట్స్ని ఇంప్రెస్ చేయడానికి చూసుకో, అర్థమైందా?
ఓకే బా, Thank you మావా.
అరే నువ్వు మా దోస్తురా, అరే దోస్తురా.
దోస్తురా.
Thank you అరే, మీరు నా ఫ్రెండ్స్.
<laughs>